Hello everyone and welcome back to my channel again. Hope you guys are doing great. ఇంత పొద్దు పొద్దున్నే లేచాను అంటే ఇప్పుడు 5:30 అయినా నేను 5 5 5 5:15 కల్లా లేచి ఉంటాను. ఎందుకు లేచాను అంటే ఈరోజు ఎప్పుడు వ్లాగ్ ఏంటి అంటే డే ఇన్ my life కాదు. It's very special episode అనమాట. ఎప్పటి నుంచో మేము బాబాగారి టెంపుల్లో annadhanam చేద్దామని అనుకుంటున్నాం. సో అది ఈ రోజుకి వర్కౌట్ అయింది. మేము ఈరోజు చేయగలుగుతున్నాం. ఎవరైనా చేయొచ్చండి. ప్రతి గురువారం బాబా గుడిలో annadhanam ఉంటుందన్నమాట, నిత్య annadhanam. దానికి మీరు ముందుగానే వెళ్ళి మీకు ఏ రోజు అవైలబుల్గా కుదురుతుంది అని వాళ్ళని డేట్స్ అడిగి ఎప్పుడు కుదురుతుంది అని మీరు ముందే బ్లాక్ చేసుకోవాలన్నమాట. సో మేము ఈరోజు బ్లాక్ చేసాం, మాకు ఈరోజు కుదురుతుంది కాబట్టి. యాక్చువల్గా అదృష్టం ఏంటంటే ఎప్పుడు చాలా బిజీగా ఉంటుంది. ఒకసారి మనం వెళ్ళి మాట్లాడామంటే 2-3 మంత్స్ కూడా మనకి స్లాట్ దొరకదనమాట గురువారం రోజుకి. మేము లాస్ట్ వీక్ వెళ్ళాం, ఈ వీక్ మాకు దొరికింది. సో హ్యాపీ యాక్చువల్గా. ఎందుకు అంటే ఇంకెప్పటి నుంచో పెట్టాలి అనుకుంటున్నాం అనమాట. సో అక్కడ annadhanam అందుకని చెప్పి పెడుతున్నాం. బేసిక్గా బాగా నమ్ముతాను నేను బాబాని. సో మనసులో ఏదైనా చిన్న కోరుకున్న వెంటనే చెప్పేసుకుంటాను అనమాట. అంటే ఇది నాకు కొంచెం తీరట్లేదు, ఇది జరిగితే బాగుండు, ఇలా జరగొద్దు, అలా ఉంటాయి కదా. అలాంటివన్నీ ఫస్ట్ చెప్పేది బాబాకి. అవి నాకు జరుగుతాయి అన్నమాట. I mean ఏదైతే నేను అనుకుంటానో అవన్నీ వర్కౌట్ అవుతాయి. So it's all because of Baba అనుకుంటాను. సో అనుకున్నాను ఎప్పుడు కొంచెం అప్పుడప్పుడు ఎప్పుడైనా టెంపుల్కి గురువారం వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు అక్కడ annadhanam తినేసే వస్తూ ఉంటాను మ్యాక్సిమం. ఇంకా నందు కృతి వాళ్ళు ఉంటే కుదరకపోతే క్రౌడ్ చాలా ఉంటుందండి, కుదరకపోతే మాత్రం అస్సలు వచ్చేస్తాం ఇంటికి. సో అది వేరే విషయం. సో ఈరోజు ఎందుకు ఇంత ఎర్లీగా అంటే annadhanam చేసేవాళ్ళు మార్నింగ్ అభిషేకానికి కూడా రావాలని చెప్పారు. సో అభిషేకం వచ్చి 7 o'clockకి స్టార్ట్ అవుతుంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా లేవాలి, పిల్లల్ని లేపాలా వద్దా, ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నాను. తెలీదు ఎలా బాబా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. ఫస్ట్ అయితే నేను లేచాను.
Let's see, లేపుతా ఒక్కొక్కరిని లేపి జస్ట్ 6:30 కల్లా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి. 1 అవర్ ఉంది, 1 అవర్లో రెడీ అవ్వాలి నలుగురు. నందు లేవడండి, మ్యాక్సిమం లేవడు, లేపడానికి చూస్తాను. సో అది ఈరోజు బాబా గారికి అభిషేకం చూపిస్తాను మీకు, అందరు తప్పకుండా చూడండి. ఆయన blessings ఎప్పుడు అందరికి ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే, ఈ వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. బాయ్.
సో అలా మేమైతే ఫాస్ట్గా, అంటే పిల్లలు కూడా లేస్తారా లేరా అనుకున్నాను, లేచారు అండ్ రెడీ అయిపోయారు. అరౌండ్ 7 o'clock start అవుతుంది అన్నారు. ఎగ్జాక్ట్గా వెళ్ళాం తెలుసా, 5 minutes before అంతే. చాలా దగ్గర అండి, పికాక్ సర్కిల్ దగ్గరే ప్రగతి నగర్లో. చాలా మందికి వీడియో ఒకవేళ ప్రగతి నగర్ వాళ్ళు చూసే వాళ్ళైతే ఈ టెంపుల్ చాలా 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 బాగా తెలిసి ఉంటుంది. శ్రీరామాంజనేయుల స్వామి టెంపుల్ అంటారు అనమాట. ఇక్కడ పాపం అందరూ వెయిట్ చేస్తున్నారు అభిషేకానికి. బట్ ఎవరైతే ఆ రోజు అన్నదాత దాతలు ఉంటారో వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తారనమాట. సో మేము వెళ్ళగానే అభిషేకం స్టార్ట్ అయిపోయింది. అసలు నాకు తెలీదు, నాకు దేవుడి దగ్గర కానీ పూజలు ఇలాంటప్పుడు నేను తీయలేనండి. అంటే కృతి నందు కూడా అక్కడే ఉండిపోయారు, ఎవరిని నేను అడగలేను కూడా, చాలా మొహమాటంగా ఉంటుంది. అభిషేకం అయిపోయిన తర్వాత రాముల వారి టెంపుల్లో, శివుడి టెంపుల్ అన్ని చోట్ల కూడా అర్చన కూడా చేపించారు వాళ్ళే దగ్గరుండి. ఆ తర్వాత అయితే అక్కడ ఉన్న మిగతా దేవుని దగ్గర దర్శనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము బాబా గారి దగ్గరికి వచ్చాం. సో ఫస్ట్ మా చేత వేయించారు కదా, ఎవరైతే భక్తులు వస్తారో అభిషేకానికి అందరి చేత కూడా అభిషేకం చేయించిన తర్వాత బాబా గారిని రెడీ చేస్తే ఇలా అన్నారనమాట. సో ఆ రోజు వస్త్రాలు, దండలు, పూలు, ప్రసాదాలు అన్నీ కూడా మేము తీసుకెళ్ళాము. చాలా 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 నచ్చింది. అంతకుముందు కూడా ఒకసారి ఇచ్చామన్నమాట మేము బట్టలు. ఇది సెకండ్ టైం బాబా వారికి వస్త్రాలు ఇవ్వడం. ఆ తర్వాత ఇంక అరౌండ్ 9:30 అయిందండి మార్నింగ్. నేను ఇంటికి వెళ్ళి నిద్రపోయాను. పిల్లల్ని కూడా బజ్జో పెట్టాను. Because 12 o'clockకి హారతి ఉంటుంది కదా మధ్యాహ్నం హారతికి, అప్పటికి మళ్ళీ ఎగ్జాక్ట్ టైంకి వచ్చేయాలన్నమాట. సో పిల్లలు పొద్దున్నే లేచారు కదా అని చెప్పి పనుకోబెట్టి లేచి హారతి కూడా అయిపోయిందండి. యాక్చువల్గా నేను అప్పుడు ఏమీ రికార్డ్ చేయలే, హారతి పాడుకుంటూ ఉండిపోయాను. హారతి అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్లో ఈ అన్నదాన ప్లేస్ ఉంటుందన్నమాట. సో అక్కడైతే ఎవరైతే దాతలు ఉంటారో వాళ్ళకి వాళ్ళ వైపు నుంచి చిన్న సత్కారం టైప్ అనమాట. శాలువ కప్పి అందరికీ చెప్తారు ఇలా వీళ్ళు ఇచ్చారు అని చెప్పి. So that was very happy. I mean వాళ్ళ వైపు నుంచి వాళ్ళు కొంచెం ఇచ్చినట్లు అనిపించింది అనమాట. ఆ తర్వాత annadhanam అయితే స్టార్ట్ అయిపోతుంది. సో దీనికి వచ్చి మీరు మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరిని ఎంతమంది అయినా కౌంట్లెస్ మీరు పిలుచుకోవచ్చండి. నాకు అంతమంది ఇక్కడ లేరు. నాకున్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ని అండ్ my close friends అందరినీ కూడా పిలిచాను, అందరు వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడికి వచ్చే క్రౌడ్ అందరూ కూడా ఎవ్రీ థర్స్డే వస్తారు తెలుసా, ఎవ్రీ థర్స్డే వస్తారు. అందరు కూడా annadhanam చేసే వెళ్తారు. ఇలా ఏం అనుకోరండి అక్కడ తినడం ఏంటి అని. ఎంత బాగుంటాయి తెలుసా, డెఫినెట్గా ట్రై చేయండి ఈసారి మీరు అన్నదానంకి వెళ్తే మాత్రం. పెద్ద ఐటమ్స్ ఉండవండి. స్వీట్ ఉంటుంది ఫస్ట్, తర్వాత వైట్ రైస్, ఆ తర్వాత చట్నీ, ఆ తర్వాత కర్రీ, ఆ తర్వాత సాంబార్ అండ్ మజ్జిగ, వాటర్, అంతే. ఇంతే ఉంటుంది. ఇటువైపు అంతా జెంట్స్కి, అటువైపు అంతా లేడీస్కి 2 లైన్ సెక్షన్గా డివైడ్ చేసి ఫుడ్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. చాలా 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 హ్యాపీగా, ఎందుకంటే ఎప్పుడు మనం తింటూనే ఉంటాం మేము అక్కడ, మేమేమంత పట్టించుకోము. బట్ ఆ రోజు మేము పెట్టడం వల్ల కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఒకసారి కాకపోతే ఒకసారైనా మనం పెడితే మంచిది అంటారు. సో మీకు ఎవరికైనా చూసే వాళ్ళకి కుదిరితే డెఫినెట్గా వెళ్ళండి. ఏదైతే ఇప్పుడు టెంపుల్ బ్యాక్ సైడ్ వీళ్ళు కనిపిస్తున్నారు కదా, అక్కడ బోర్డు ఉంది కదా, అక్కడ ఉంటారనమాట కమిటీ వాళ్ళందరూ. మీరు వెళ్ళి అడిగితే మీకు అవైలబుల్ స్లాట్స్ అనేవి చెప్తారు. సో ఇది ఎంత అని కూడా అడుగుతారు డెఫినెట్గా. ఇది ఆ రోజుకి 20,000 అనమాట. సో మీకు ఇంకెవరైనా ఫ్రెండ్స్ ఇంకా కలిసి అందరు కలిసి పెట్టాలంటే తలా ఇంత అని వేసుకుని ఒక ఐదుగురు ఒక 5,000 10,000 సో డివైడ్ కూడా చేసుకోవచ్చు. మీరు ఒక్కళ్ళే 20,000 ఇవ్వాలని ఏం లేదండి. బట్ 20,000 అయితే సఫిషియంట్ అనమాట. ఆ రోజుకి మీరు 5,000 ఇస్తామంటే మిగతా 15,000 కమిటీ వాళ్ళు పెట్టుకోవాలి కదా. అలా కాకుండా మీరు ఒక 5,000, మీ ఫ్రెండ్స్ ఇంకొక 5,000 5,000 అట్లా వేసుకొని ఒక 2-3 ఫ్యామిలీస్ కూడా పెడుతూ ఉంటారు. సో బాబా గారి ఆశీస్సులు అన్నీ మీతో చక్కగా ఉండాలని కోరుకుంటూ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు.